ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయాలని ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా మనకున్న తొమ్మిది మండలాలు ఉన్నాయి. పెద్ద నియోజకవర్గం మన తుంగతుర్తి, అందులో శాలిగౌరాన్ని ఓడగొట్టుకుని ఇటు వచ్చిన నేను. తర్వాత ఇప్పుడు గ్రామంలో ఉండబడిన స్వాభిమాన సంఘాలు కానీ, వివిఏనా, వివోఏ వారు గ్రామాలలో మీరు ఫోటోలు తీసుకుంటూ ఒక పద్ధతిలో పేదలందరికీ కూడా ఈ బట్టల పంపిణీ కార్యక్రమం చేయాలి. చేసేటప్పుడు మీరు ఏం చేయాలంటే, ఆ తల్లికి తెల్లారంగా పోయి ఆ ఇంటికి పోయి ఆ చెల్లెకి ఇంత బొట్టు పెట్టి ఆ చీర చేతిలో పెట్టాలి. అది గొప్పగా ఉంటుంది. అందుకోసమనే కరెంట్ వచ్చిందా కనుక కనుక గ్రామంలో ఉంటున్న ఈ స్వాభిమాన సంఘాలకు చాలా బాధ్యత ఉంది. ఆ గౌరవం మీకే దక్కింది కనుక ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి గొప్పగా ఆలోచిస్తా ఉన్నాడు. నిజంగా మన గుర్తింపుగా ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నాం మనం. పేదలకు, ఆదులకు, పేదలకు బీదలు ఆదుకునే ప్రభుత్వం అన్నది. అందుకోసమనే ఇవాళ సన్నబియ్యం కార్యక్రమం కావచ్చు, ఇవాళ మన